న్యాయపరమైనటువంటి వివాదాలకు సంబంధించి కక్షిదారుల మీద ఒక నానుడి ఉంది. ఏంటంటే నెగ్గినవాడు ఇంట్లో ఏడుస్తాడు, ఓడినవాడు బయట ఏడుస్తాడు అని. అంటే ఇద్దరూ నష్టపోతారని, అంటే అంత సుదీర్ఘకాలం నడుస్తుంది, ఎవరు పాముకునేది ఏమీ ఉండదు అనేటటువంటి వాదన. ఇప్పుడు ఎన్నికలకు కూడా అదే సూత్రం వర్తిస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగింది. ఏ ఉప ఎన్నిక ఎన్నిక జరిగినా నిజానికి నెగ్గిన వాడికి ఓడిన వాడికి ఎలాగూ కోట్ల రూపాయలు పోతాయి, నెగ్గిన వాడికి కూడా అంతకంటే ఎక్కువ మొత్తమే నష్టపోయే ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడం కానీ, కార్యకర్తలకు ఇవ్వడం కానీ, ఓటర్లకు పంపిణీ కానీ, వీటన్నిటి ద్వారా చాలా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల్లో నష్టం జరుగుతూ ఉంటుంది. అది పూడ్చుకోవడానికి తర్వాత మళ్ళీ అవినీతి, అక్రమాలు, రకరకాల పర్సంటేజీలు వీటన్నిటి ద్వారా మరింత ప్రజల్లో పలచనవ్వక తప్పనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తతంగం ముగిసింది. ఓటర్లంతా కూడా ఈవీఎంల్లో తమ తీర్పుని నిక్షిప్తం చేశారు. ఏదేమైనప్పటికీ ఇంకో మూడు రోజుల పాటు విపరీతమైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటి క్షణాలు చూడబోతున్నాము. అందులో ఈ ప్రధానమైనటువంటి పార్టీలు రెండు శిబిరాలు కూడా ప్రతి క్షణం ప్రతి పోలింగ్ బూత్లోని వందల పోలింగ్ బూత్ల్లో ఎలా జరిగింది ఓటింగు, ఎంత మనకి పర్సంటేజ్ వస్తుంది, లేదా ప్రత్యర్థిపై చేయ ఎక్కడ మనకి అడ్వాంటేజ్ ఉంది, ఎక్కడ డిసడ్వాంటేజ్ ఉంది, ఈ లెక్కలు ఈ గొడవ గోళలతోటి తలమునకలవుతూ రాత్రులు పగలు నిద్ర లేకుండా గడిపే రోజులు తప్పవు. అదే సమయంలో చూస్తే కనుక నిజానికి నెగ్గిన అభ్యర్థి అయినా ఓడిన అభ్యర్థి అయినా సాధారణంగా ఎన్నికలకు ముందు ప్రచారము ఈ తతంగం అంతా జరుగుతున్నటువంటి క్రమంలో కొన్ని సంస్థలకు అడ్వాన్సులు ఇచ్చి పనులు చేయించుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు డబ్బును మార్చడం అనేటటువంటిది సాధ్యం కాదు, ఎలక్షన్ నిబంధనలు అంగీకరించవు, లేదంటే దొరికిపోతాము అనేటటువంటి ధోరణితోటి తమకు తెలుసున్నటువంటి సంస్థల ద్వారా కానీ, తమకు తెలుసున్నటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వ్యక్తుల ద్వారా కానీ కొంత పనులు అనేవి చేయించుకుంటూ ఉంటారు. ఇవి లక్షల్లోని కోట్లలోని కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ మూడు రోజుల్లోని వాళ్ళు వసూలు చేసుకోవడానికి ముందుగా ఈ అభ్యర్థుల దగ్గరికి వెళ్తారు. అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కనుక ముందుగా వాళ్ళని సంప్రదించి ఈ వసూళ్ళు కార్యక్రమం అనేది మొదలు పెడతారు. అది అందులోని ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఏమి ఉండవు కనుక స్వేచ్ఛగానే వీళ్ళు ఇప్పుడు సంబంధించి డబ్బులు నగదు పంపిణీలు, నగదుకు సంబంధించినటువంటి చలామణి జరుగుతూ ఉంటుంది కనుక ఈ ఇద్దరు అభ్యర్థులు, ముగ్గురు అభ్యర్థులు ఎంతమంది ఉంటారో ప్రధానమైనటువంటి పోటీలో వాళ్ళంతా కూడా తమ కాంట్రాక్టులకు సంబంధించినటువంటి కోట్ల పంపిణీకి సంబంధించి పనిలో బిజీగా ఉంటారు. నిజానికి ఫలితాలు వచ్చిన తర్వాత కూడా సాధారణంగా జరిగేటటువంటి వ్యవహారం ఏంటంటే ఫలితాలు వచ్చిన తర్వాత ఓడిపోయిన వాళ్ళు కొంతకాలం పాటు కనుమరుగైపోయే పరిస్థితి ఉంటుంది. కానీ నెగ్గిన వాళ్ళకి మాత్రం ఈ చట్టాలు అంటే తప్పించుకోలేడు, అదృశ్యం కాలేడు. నెగ్గిన వాడు మాత్రం ఈ చెల్లింపుల ప్రక్రియ అనేటటువంటిది ఒక పెద్ద బర్డెన్గా మిగులుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు రోజులు వ్యవధి అంటే రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా కార్యకర్తలే కాకుండా అభ్యర్థులు అనుభవించేటటువంటి టెన్షన్ అనేది చాలా వెలకట్టలేని విధంగా చాలా తీవ్రమైనటువంటి ఇన్ని రోజుల పాటు ఒక మానసికమైన శారీరకమైనటువంటి కసరత్తు చేయక తప్పలేదు. తర్వాత ఇప్పుడు నుంచి మళ్ళీ మరింత తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఉత్కంఠని ఎలా పడింది, ఏంటి రిజల్ట్ తెలియడానికి ఓటింగ్ పడడానికి మధ్యలో ఉండేటటువంటి ఆ టెన్షన్ అనేది ఇప్పటి వరకు అనుభవించినటువంటి దానికి ఒక పది రెట్లు ఎక్కువ ఉంటుందని చెప్పాల్సి ఉంటుంది. ఎవరు పాముకునేది ఏమీ లేకపోయినప్పటికీ ఇప్పుడు జరిగినటువంటి ఈ పర్సంటేజీలకు సంబంధించి మాత్రం అప్పుడే లెక్కలు మొదలయ్యాయి. ఎలా పోలింగ్, ఏ బూత్లో ఎలా పర్సంటేజ్ పోలింగ్ జరిగింది, అక్కడ ఉండేటటువంటి ఆ నియోజకవర్గం ఆ బూత్ పరిధిలో ఉండేటటువంటి ప్రజలు ఏ వర్గానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ ఓటింగ్ ఎటువైపు మొగ్గేటటువంటి అవకాశం ఉంది, ఇలాంటి లెక్కలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీని మీద మళ్ళీ అప్పుడే ఎగ్జిట్ పోల్కి సంబంధించి కూడా కొన్ని అంచనాలు వస్తున్నాయి. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే కనుక ఈ నియోజకవర్గం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సక్సెస్ అయింది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో కానీ ప్రభుత్వం దృష్టిలో కానీ సక్సెస్ అయింది అనుకోవాలంటే పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఎలా జరిగిందనే చూడాలి. నిజానికి సాయంత్రానికి వస్తున్నటువంటి పోలింగ్ పర్సంటేజ్లు మాత్రం వాస్తవికమైనటువంటివి కాదు, దాదాపు అంచనాలు. రేపు ఉదయానికి మాత్రమే ఖచ్చితమైనటువంటి పోలింగ్ పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత ఈ లోపల మీడియా వర్గాలు మాత్రం అత్యుత్సాహం కొద్దీ ఎలక్షన్ కమిషన్ నుంచి అందుతున్నటువంటి అరకొర వివరాలని ఈ పర్సంటేజ్ ఎంత జరిగిందని చెప్తారు. వాస్తవికమైనటువంటి పర్సంటేజ్ మాత్రం రేపు ఉదయానికి మొత్తం లెక్కలన్నీ తేల్చిన తర్వాత వస్తూ ఉంటుంది. ఈ పర్సంటేజ్ అనేది గడిచినటువంటి మూడు ఎన్నికల్లో చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దీంతో పోల్చి చూస్తే కనుక గతంలో మూడు ఎన్నికల్లోనూ కూడా ఇక్కడ కనీసం యాభై శాతం కూడా ఎవరు ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోలేదు. జనరల్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో చూసినా రెండు వేల పద్నాలుగులో మాత్రమే ఒక యాభై శాతాన్ని చేరుకోగలిగింది ఓటింగ్. ఎందుకంటే అప్పుడు ఉండేటటువంటి ట్రయాంగులర్ ఫైట్ అనేటటువంటి టీఆర్ఎస్ ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు, తెలుగుదేశం ఒకవైపు, మూడు పార్టీలు బలమైనటువంటి ప్రత్యర్థులుగా పోటీ పడడంతో ఓటర్లను కొంతమేరకు సమీకరించి బూతులకు రప్పించగలిగారు. అందువల్ల అప్పుడు అంత బలమైన ఎఫర్ట్ పెడితేనే యాభై శాతం ఓటింగ్ జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికి నలభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతానికి ఓటింగ్ పడిపోయింది. అంటే కనీసం ప్రతి వంద మంది ఓటర్లో యాభై మూడు మంది ఓటర్లు అసలు ఓ పోలింగ్ బూత్ల వైపే తొంగి చూడలేదు. ఇంకా రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఇది నలభై ఏడు పాయింట్ ఐదు, అంటే ప్రతి వంద మంది ఓటర్లలో మళ్ళీ చూస్తే కనుక యాభై రెండు పాయింట్ ఐదు మంది యాభై రెండు మంది ఓటు హక్కును వినియోగించుకోలేదు, కేవలం నలభై ఎనిమిది శాతం దగ్గర దగ్గరలో మాత్రమే వినియోగించుకున్నారు. ఇప్పుడు ఈ ఎన్నిక సక్సెస్ అయిందని చెప్పాలంటే కనుక పర్సంటేజ్ పెరిగితే ప్రభుత్వ దృష్టిలోని ఎన్నికల కమిషన్ దృష్టిలో ప్రత్యేకించి పర్సంటేజ్ పెరిగితే ఎలక్షన్ బాగా సక్సెస్ఫుల్గా నిర్వహించగలిగామని చెప్పాలి. ఎందుకంటే యాభై శాతం ఓటర్లు ఓటింగ్కే రానటువంటి పరిస్థితి ఉంటే కనుక ఇది ప్రజా అభిప్రాయానికి ఎలా గీటురాయిగా నిలుస్తుందనే ప్రశ్న అయితే ఎప్పటికీ మిగిలిపోతుంది. నగర ఓటర్లలో ఉండేటటువంటి ఈ నిరాసక్తత, నిర్లిప్తత ఎంతవరకు తొలగింది, లేదంటే ఈ పోటాపోటీ వాతావరణం చాలా బలంగా పోటీ ఉండడంతో ఓటర్లు ఎక్కువ తరలిలో తరలి వచ్చారా లేదా, ఈ పర్సంటేజ్లు కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే మనం పూర్తి స్థాయిలో విశ్లేషించుకోగలుగుతాం.